ఓం నమ శివాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుతే సతే పరయా బ్రహ్మ హరి రాయత్రి గుణాత్మ్యమ సర్వకవతిగామి దర్శాదర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. ఓం నమ శివాయ. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 డిసెంబర్ మాసం తులరాశి ఫలితాలు. ఈ తులరాశి వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగం ఎలా ఉంది, వాళ్ళు చేయాల్సిన పనులు, పద్ధతులు, విధానాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ నక్షత్ర బలం ఎంతవరకు వచ్చిందా అనేది చెప్పబోతున్నాము. ఈ తులరాశి వాళ్ళకి చిత్తా నక్షత్రము 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదం, 1, 2, 3, 4 పాదములు అనగా తులరాశి ఫలితాలు. ఇది నామదశ. అంటే నామదశ అంటే జన్మదశ, నామదశ. మనిషికి రెండు ఉంటాయి. మనిషికి రెండు అనగా మనిషికి పుట్టినప్పుడు ఒక టైం అనేది ఉంటుంది. ఆ టైం ప్రకారంగా మనం చూసుకున్నదే అది వచ్చేసి మెయిన్గా మన జన్మ లగ్నం, అంటే మనం పుట్టిన లగ్నం. ఇప్పుడు మనం చెప్పే విధానం ఎలా ఉంటుందంటే ఇది నామదశ. నామదశ అనగా మన పేరు ఫలాన్ని బట్టి ఈ పేరులో ఈ రాశి విధానం అనేది మనం చెప్పబోతున్నాం. ఈ తులరాశి వాళ్ళకి అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, స్థానబలము, పూజాబలం ఎలా ఉంటుందంటే చిన్న వయసు నుంచి చాలా వరకు కష్టపడుతూనే ఉంటారు వీళ్ళు. ఇవాళ ఉన్నది ఇవాళ లేదు అంటూ బాధపడే జన్మ కాదు. కాబట్టి ఏదైనా సాధించాలంటే చాలా వరకు కష్టపడుతూనే ఉంటారు వీళ్ళు. కానీ ఎంత కష్టపడ్డా చడము తీరిక ఉండదు, దమ్మెడ ఆదాయం ఉండదు. 24 అవర్స్ కష్టపడుతుంటారు. కానీ ఆదాయం విషయంలో వస్తే చూస్తే అంతంత మాత్రం అయిపోతుంటుంది. మళ్ళీ ఎందువల్ల అనేట్టుగా చాలామందికి చాలా చాలా విధానాలు, చాలా సందేహాలు ఉంటాయి. మరి ఈ రాశి వాళ్ళకి మేనుగా ఈ తులరాశి వాళ్ళకి మనస్తత్వం చాలా పెద్దది. మనస్తత్వం అంటే గుణం. మనిషికి కొన్ని గుణాలు ఉంటాయి. గుణాలు అంటే కూర్చుంటే కుందేలు బుద్ధి, లేస్తే లేడి బుద్ధి, పండుకుంటే పాము బుద్ధి, పరిగెత్తితే గుర్రం బుద్ధి. అలాగా కొన్ని కొన్ని విధానాలు ఉంటాయి. దాంట్లో వీళ్ళకి వచ్చేసి ఈ తులరాశి వాళ్ళకి మెయిన్గా జ్ఞాపక శక్తి, వీళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు ఎలా ఉంటాయంటే ముందు జాగ్రత్త చేసుకుంటారు వీళ్ళు. ముందు జాగ్రత్త అనగా రేపు వాన వస్తుందంటే ఇవాళ గొడుగు రెడీ చేసుకొని పెట్టుకుంటారు. ఆ విధంగా ముందు జాగ్రత్త పడుతుంటారు. కాబట్టి వీళ్ళు చేసేది చేస్తూ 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 కొంచెం బంధువుల్ని, స్నేహితుల్ని, మిత్రులు మాట వింటుంటారు. దానివల్ల వీళ్ళకి అధోగతి పాలవుతుంటారు. ఎందువల్ల అంటే మేనుగా ఇలా జాతకంలో చూసుకుంటే ఆరోగ్యపరంగా చాలా వరకు చాలా వరకు బాగుంటుంది. చాలా వరకు చాలా చాలా విధానాలుగా ఆరోగ్య విధానాల్లో చాలా బాగుంటుంది. కాబట్టి వీళ్ళు దాని గురించి ఆరోగ్య విధంలో కొంచెం టైం తీసుకోవాలి. టైం తీసుకోకోకుండా అశ్రద్ధగా కొంచెం పోయినట్టుగైతే కొన్ని ఇబ్బందులు ఎదురే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మనకి డబ్బులు ఎప్పుడు సంపాదిస్తాం, కానీ ఆరోగ్యం సంపాదించాలంటే చాలా కష్టం. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యాన్ని మించింది ఏదీ లేదు. కానీ ఈ ఆరోగ్యం గురించి వాళ్ళు చూసుకోకోకుండా చాలా కష్టపడుతూనే ఉంటారు. ఎందుకంటే కుటుంబం గురించి, పిల్లల గురించి, భార్య గురించి, కొన్ని సమస్యల గురించి, ఆర్థిక ఇబ్బందుల గురించి, కొన్ని లోన్ల గురించి, వాళ్ళు చేసే వ్యవసాయాల గురించి సతమతమైపోతుంటారు. ఎందుకంటే మాట పోకూడదు కదా, మాట మన పరువు పోయిందనుకో ఇక మన లైఫ్ పోయినట్టుగా. కానీ కొంతమంది అలా ఊహించరు. కొంతమంది ఏమైతే ఆలోచిస్తారంటే పోతే పోని, ఇక్కడ కాకపోతే ఇంకో దుక్కుని చేస్తాం పని అన్నట్టుగా ఊహిస్తారు. కానీ ఈ రాశి వాళ్ళు అలా అనుకోరు. ఈ రాశి వాళ్ళకి చాలా జాగ్రత్తలు, విధానాలు, పెద్దవాళ్ళు చెప్పిన మాటలు, వాళ్ళు చెప్పిన ఒక టయాలు, వాళ్ళు చెప్పిన ఒక భయభక్తులు అంటారు. ఆ భయభక్తుల్ని వీళ్ళు ఎక్కువగా గౌరవిస్తుంటారు. పెద్దవాళ్ళని కానీ చిన్నవాళ్ళని కానీ ఎవరు వచ్చినా కూడా ఎక్కువ గౌరవిస్తుంటారు. మరి ఆ గౌరవం అనేది మనం ఇస్తేనే మనకు వస్తుంది, మనం ఇయ్యింది మనకు రాదు. అందువల్ల మనం ఇచ్చేటప్పుడు కొన్ని జాగ్రత్తలు కొన్ని మనం పాటిస్తుంటాం. అదేవిధంగా ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి మేనుగా ఇలా జాతక విధానాల్లో చూసుకుంటే మరి బిగినెస్ పరంగా పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. ఈ తులరాశి వాళ్ళకి కొత్త కొత్త పనులు, కొత్త కొత్త బిగినెస్సులు, కొత్త కొత్త డెవలప్మెంట్ కావాల్సినవి ఇలా జాతకంలో ఉన్నాయి. మరి ఇలా జాతక విధానంలో చూసుకుంటే వాహనములు అనగా బండ్లు, కొన్ని బైకులు, కొన్ని చేంజెస్ కావటం, కొన్ని కొత్త పెద్ద పెద్దవి తీసుకోవటం, కొన్ని డెవలప్మెంట్ చేయటం, కొన్ని కొనటం, కొన్ని అమ్మటం, కొన్ని ఎక్స్పోర్ట్ చేయటం, అలాంటి ఇలా జాతకంలో చాలా వరకు కనబడుతుంది. మరి వీళ్ళకి వ్యవసాయ విధానాల్లో చూసుకుంటే అంత విధానం అనేది కనబడతలేదు, అంత విధానం అనేది కనబడతలేదు. ఎందువల్ల అంటే వీళ్ళకి వ్యవసాయ పరంగా చూసుకుంటే వీళ్ళ పేరులో కాకోకుండా ఏరే వాళ్ళ పేరులో వీళ్ళు పెడితే, అంటే ఇలా చేసే వ్యవసాయంలో కూడా అది వాళ్ళ పేరులో పెట్టినా కూడా వీళ్ళకి కలిసి వస్తుంది. మరి వాళ్ళ పేరులో పెట్టడం అంటే ఎలా అండి అని చాలామంది డౌట్గా అడుగుతుంటారు. ఏరే వాళ్ళని పెట్టడం అంటే ఇప్పుడు మన భూమి ఉందనుకోండి, ఆ భూమిని ఏరే వాళ్ళకి మనం కౌలుగా ఇవ్వాలి.
అప్పుడు వీళ్ళ జాతకంలో కలిసి వస్తుంది, అభివృద్ధి అనేది అవుతుంది. వీళ్ళది వీళ్ళ చేసుకుంటే కలిసి రాదు. కాబట్టి వీళ్ళది ఏరే వాళ్ళు చేస్తే కలిసి వస్తుంది. వీళ్ళు ఏరే వాళ్ళు చేశారనుకోండి, ఏరే వాళ్ళు భూమి వీళ్ళు చేశారనుకోండి, ఇలా కలిసి వస్తుంది. ఆ విధంగా ఉంటుంది. మరి వీళ్ళకి రియల్ ఎస్టేట్ విధానాల్లో వ్యాపార పరంగా, బిజినెస్ పరంగా పెద్ద పెద్ద పనులు, డెవలప్మెంట్లు కావలసిన అభివృద్ధి కొన్ని కనబడుతున్నాయి. రియల్ ఎస్టేట్లో కూడా పెద్ద పెద్ద బిల్డింగ్లు కూడా, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్లు కొన్ని కొనటం, కొన్ని అమ్మటం, రియల్ ఎస్టేట్లు దాంట్లో కొంత మార్పులు అవి కొన్ని చేయాల్సినవి అతి దగ్గరలో వీళ్ళకి కనబడుతున్నాయి. దాంట్లో కూడా ఎలాంటి ఇబ్బందులు అనేది ఏం లేదు, దాంట్లో కూడా అభివృద్ధి అనేది వస్తుంది. మరి ముఖ్యంగా వీళ్ళకి విదేశాల ప్రయాణాలు, దూరదేశ ప్రయాణం ఏది వీళ్ళు చేసే బిజినెస్ పరంగా అయినా కానీ, లేకోకుండా వీళ్ళు విదేశాల ప్రయాణం, విదేశాలకి వెళ్ళి అక్కడ వీళ్ళు బిజినెస్ చేయటం కానీ, అక్కడ కొన్ని రోజులు సెటిల్మెంట్ అయిపోవటం కానీ, ఇలా జాతకంలో మంచి అభివృద్ధి అనేది కావాల్సిన యోగ ప్రాప్తి అనేది కనబడుతుంది. కాబట్టి మరి వీళ్ళకి ముఖ్యంగా ప్రేమ సమస్య. ప్రేమ సమస్య అంటే ప్రేమ అనేది మనం ప్రేమిస్తాం. మనం ప్రేమించినప్పుడు ఎదుట మన ఒక స్త్రీని ప్రేమించినప్పుడు, ఒక స్త్రీ మనల్ని ప్రేమించినప్పుడు అది మన మనసులో నుంచి రావాలి, ఆమె మనసులో నుంచి మనకు ప్రేమ పుట్టాలి. మన ప్రేమ అంటే 4 సినిమాలు చూసి వచ్చి 4 పార్కులు తిరిగి వస్తే ప్రేమ కాదు, 4 పార్కులు తిరిగేస్తే కాదు. ఎందువల్ల అంటే ఆ ప్రేమ బంధం అనేది మీ జాతకములో చాలా వరకు చాలా అభివృద్ధిగా అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. ప్రేమించే వాళ్ళకి మీకు కొత్త కొత్త విధానాలు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. ప్రేమించిన వాళ్ళు ఇంతకుముందు ప్రేమించి కొంచెం విడిపోయిన వాళ్ళు కూడా ఇప్పుడు కలుసుకునే యోగం అనేది మీకు అతి దగ్గరలో కనబడుతుంది. కొత్త యోగం అంటే మీకు ఎన్నో రోజుల నుంచి మీరు అనుకుంటుంటారు కదా, కొన్ని ఆ అనుకున్న మీరు ప్రేమించిన వాళ్ళు మీకు దగ్గరే దూరం అయిపోతుంటారు కదా, వాళ్ళు మీకు దగ్గరే యోగం అనేది అతి యోగంలో మీకు దగ్గరే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ముఖ్యంగా ఎన్నో దుక్కుల వెళ్ళి మీరు ఎక్కడెక్కడో ఎన్నో పూజలు చేయించుకొని ఎక్కడెక్కడో ఏమో చేస్తుంటారు. కానీ ఒక్కొక్క టైంలో భగవంతుడి మీద మీకు ఇంట్రెస్ట్ అనేది పోతుంటుంది. ఏమిటి భగవంతుడు నేను ఇంత కష్టపడుతున్నాను, ఇంతవరకు నాకు ఏమీ లేదు, మరి ఎన్ని దేవుళ్ళు ఉన్నారు, మరి ఎన్ని దేవుళ్ళు, మరి ఏ దేవుడో ఒక దేవుడు మాకు హెల్ప్ చేయొచ్చు కదా అనేది కొంతమంది కొంత విధానాలుగా కొంత మైండ్ ఏమనిపిస్తుంటుంది అంటే వాళ్ళ మైండ్ అసలు దేవుళ్ళే లేరు అని అనుకుంటున్నారు అని మనసులో వచ్చేస్తుంటుంది వాళ్ళకి ఆటోమేటిక్గా. ఎందుకంటే ఈ ఆర్థిక బాధల వల్ల, ఈ ఆర్థిక బాధలు సమస్యల వల్ల కుటుంబంలో కొన్ని సమస్యలు ఇబ్బందులతో సతమతం అయిపోతుంటారు. కొంత అప్పు తెచ్చుకొని ఆ అప్పు కట్టలేక ఇబ్బంది పడుతూ తర్వాత ఈఎంఐ కార్డులని, తర్వాత బ్యాంకీ నుంచి మనకి క్రెడిట్ కార్డుల ద్వారాగా కానీ కొంత లోన్ తీసుకుంటారు. తీసుకొని అవి కట్టలేక మానసికంగా ఇబ్బందులు పడుతూ దాంట్లో వాళ్ళకి తెలియకోకుండా అప్పు చేసేస్తుంటారు. వాళ్ళకి తెలియదు.
ఈ టయానికి కట్టాలని తెలుసు, కానీ ఆ టయానికి కట్టినప్పుడు అది ఏమవుతుందంటే పెరిగిపోతుంటుంది అట్లా కొండ మాదిరిగా. వడ్డీకి వడ్డీ, వడ్డీకి వడ్డీ, చక్కెర వడ్డీ, భూచక్కెర వడ్డీ, ఆ విధంగా పెరిగిపోతూ ఉంటుంది. ఆ పెరిగిపోయినప్పుడు ఇక్కడి నుంచి అక్కడ తెస్తుంటాడు, అక్కడి నుంచి ఇక్కడ పెడుతుంటాడు, ఇక్కడి నుంచి అక్కడ పెడుతుంటాడు. అప్పుడు నాలుగు పక్కలు తిరిగి నక్కముఖం అయిపోయి చల్లబడి సత్తకరించి కూర్చుంటాడు. అప్పుడు ఏమవుతుందంటే అరే భగవంతుడా ఏమిటిది అన్నట్టుగా వాళ్ళ మైండు అప్సెట్ అయిపోతుంటుంది. దానివల్ల ఎంతోమంది ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది ఎన్నో బాధలు పడే వాళ్ళు ఉన్నారు. ఎందువల్ల అంటే మన జీవితం ఒకటే. ఈ మానవ జీవితం మనకిచ్చిన భగవంతుడు ఇచ్చిన ఈ మానవ జన్మ, ఈ కలియుగం అనేది మనకిచ్చిన మానవ జన్మ ఒకటే. అంతేగాని మళ్ళీ ఇంకో జన్మ ఇంకో జన్మ అనేది ఉండదు మనకి. ఇదే మనకి లాస్ట్ జన్మ. ఈ జన్మలోనే మనం జాగ్రత్త చేసుకోవాలి. మన లైఫ్ గురించి మనం జాగ్రత్త తీసుకోకోకుండా అశ్రద్ధగా పాటించి చదివేసేసాములే, సంపాదించేసాములే అనుకుంటే మనకి ఇంకా మనకు తెలియని విషయాలు ఎన్నో ఉంటాయి. మనకు తెలిసిన విషయాలు కాకోకుండా మనకు తెలియని విషయాలు ఎన్నో ఉంటాయి. దానివల్ల మనకి అధోగతి పాలయ్యే మార్గాలు కూడా కొన్ని ఉంటాయి. కాబట్టి వీళ్ళు చేస్తూ చేస్తూ తిరుగుతూ తిరుగుతూ స్నేహం చేస్తూ బంధుమిత్రులలో టక్కన పడిపోతుంటారు. వీళ్ళు బంధుమిత్రులతో స్నేహితులతో మనవాడే అనుకొని ఉండ విషయాన్ని ఉండ ప్లానింగ్ని మనవాడే అనుకొని టక్కని చెప్పేస్తారు. వీళ్ళు చెప్పిన ఒక్క మాటని వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు మనల్ని తక్కువ అంచనా వేసేసి ఆ మాటని వాళ్ళు తీసుకొని, ఇప్పుడు మనం ఒక ఆఫీస్ అయినా కానీ, ఒక ఇల్లు అయినా కానీ, ఒక బంధువు మిత్రులైనా కానీ అక్కడ ఏమవుతుందంటే మనం ఒక మాట మనవాడే అనుకోని మనం చెప్పామనుకోండి, ఆ మాటని మన ఇంట్లో వాళ్ళకైతేను వేరే బంధువు మిత్రులకి చెప్తుంటారు. అదే మనం ఒక ఆఫీసులో ఒక మాట చెప్పామనుకోండి, ఆ మాట ఎత్తపోయి మన బాస్కి వెళ్ళిపోతుంటుంది. మన బాస్కి వెళ్ళిపోయినప్పుడు ఆ బాస్ నుంచి మనకు లేనిపోయిన చికాకులు, మనకు ఉద్యోగం పోవటం, చికాకులు పడటం, స్త్రీ వల్ల కానీ పురుషుల వల్ల కానీ చాలా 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 విధానాలు కనబడే యోగం కనబడుతుంది. మరి బంధువు మిత్రులతో స్నేహితుల వలన ఎవరిని మీరు ఎక్కువగా నమ్మొద్దండి. నమ్మారో మీ పని అధోగతి. కాబట్టి మీరు అతి జాగ్రత్త మీరు తీసుకునేట్టుగైతే మీ జాతకము అతి బాగుంటుంది, మనశ్శాంతి కలుగుతుంది. మీరు చేయాల్సిన పూజా విధానం ఎలా ఉంటుందంటే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆయన మనకి కలియుగ దేవుడు. కాబట్టి మనం పూజించాల్సింది ముఖ్యంగా ఆ కలియుగ దేవుణ్ణి మనం పూజించాలి. ఎందువల్ల అంటే మనకి ఎన్నో దేవుళ్ళు ఉంటాయి, మన కులదేవుళ్ళు ఎన్నో ఉంటాయి. మన కులదేవుణ్ణి మనం పూజించాలి. మన కులదేవుణ్ణి పూజిస్తూ మనం ముఖ్యంగా చేయాల్సిన శ్రీ వెంకటేశ్వర స్వామిని మనం పూజించి ఆయన భజన చేసినట్టుగైతే, ఆయన ఆరాధన మనం చేస్తే తప్పకుండా మన మీద ఉండాల్సిన అష్ట కష్ట దరిద్ర దోష నివారణ పటాపంచలైపోతాయి. మనశ్శాంతి అనేది ఉంటుంది, లక్ష్మి నిలబడుతుంది, ఆరోగ్యాలు బాగుంటాయి, మనసు నెమ్మదిగా ఉంటుంది. ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా మీకు ఆ భగవంతుడు సమీపంలో మీకు తప్పకుండా ఉంది. కాబట్టి ఈ తులరాశి వాళ్ళకి మీకు మీరు ఊహించని లక్కు కొన్ని రాబోతున్నాయి. దాంతోపాటు మీకు అదృష్ట యోగం పట్టబోతుంది. అది ఏ రూపం అనేది చెప్పలేము. భూమిలో నుంచి రావచ్చు, స్నేహితుడి నుంచి రావచ్చు, స్త్రీ నుంచి రావచ్చు. ఆ విధంగా మూడు విధానాలలో మీకు కనబడుతుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కొంత జాగ్రత్త మీరు తీసుకునేట్టుగా అయితే మీ జాతకము మంచిగా అవుతుంది, మీ జీవితము సుఖమయం అవుతుంది, మీ జీవితానికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆ భగవంతుడి దయ వల్ల మీరు ఆ విధంగా చేసుకుంటే తప్పకుండా జయప్రదంగా అవుతుంది. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుగైతే మీ ఒంట్లో ఏమున్నా, మీ ఇంటి మీద ఏమన్నా ఉన్నా, మీరు చేసే ఉద్యోగంలో కానీ, మీరు చేసే బిజినెస్లో కానీ ఎలాంటి లోపాలు ఉన్నా కూడా మేము చూసి చెప్పగలుగుతాము. మీ డౌట్ ఏదన్నా ఉంటే మాకు కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.